ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Allrounder Ashwin international cricket నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించాడు. గబ్బా టెస్ట్ జరుగుతుండగానే ఈ అనౌన్స్ చేశాడు. అంతకుముందు కోహ్లీతో చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. అయితే ashwin రిటైర్మెంట్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ టైంలో రిటైర్ అవ్వాల్సిన అవసరం ఏంటని కొందరు ప్రశ్నిస్తుంటే, తనకి సరైన గౌరవం దక్కలేదని ఇంకొందరు కామెంట్ చేస్తున్నారు. ఈ ఇష్యూపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ బసిత్ అలీ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాడు. ఈ వీడియోలోనే ashwin retirement గురించి మాట్లాడాడు. ఇంత క్రుషియల్ టైంలో ashwin ఎందుకు రిటైర్ అయ్యాడో అర్థం కాలేదని అన్నాడు. అంతేకాదు, బార్డర్ గవాస్కర్ ట్రోఫీ పూర్తయ్యేంత వరకు ఉండాల్సిందని, రోహిత్ శర్మ, గౌతమ్ గంభీర్ అతన్ని కన్విన్స్ చేసుంటే బాగుండేదని చెప్పాడు. లేదంటే ashwin న్యూజిలాండ్తో టెస్ట్ జరిగిన సమయంలోనే రిటైర్ అవ్వాల్సిందని అన్నాడు. తన అవసరం ఎంత ఉందో చెప్పి ఉంటే డిసిషన్ తీసుకునేవాడే కాదని అసహనం వ్యక్తం చేశాడు బసిత్ అలీ. ఇదే సమయంలో అశ్విన్పై ప్రశంసలు కురిపించాడు. ashwin కేవలం మ్యాచ్ విన్నర్ మాత్రమే కాదని సిరీస్ విన్నర్ అని పొగిడాడు. రెడ్ బాల్ క్రికెట్లో హర్భజన్, అనిల్ కుంబ్లే స్థాయిలో ashwin రాణించాడని, వీళ్లంతా సిరీస్ విన్నర్సేనని ప్రశంసించాడు బసిత్ అలీ. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.